జై తెలంగాణ, జై తెలంగాణ. వరుస గుర్తుకే.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర, వెంకటేశ్వర జాతర అంటారు. ఇది తరతరాలుగా ఇక్కడ వెలిసి ఉన్న భగవానుడి జాతర. పౌర్ణిమ రోజు ఘనంగా జరుగుతుంది. ఇతర ప్రదేశాల నుంచి, రెండు మూడు జిల్లాల నుంచి భక్తజనాలు తండోపతండాలుగా వస్తారు. ఇట్టి జాతర వైభవంగా జరుగుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెంకటేశ్వర జాతర ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో వీడీసీ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తారు. రెండు రోజుల ముందు అన్నదాన ప్రసాదము స్వామిది పలు గ్రామాల నుంచి వచ్చి అన్నప్రసాదం తీసుకుంటారు. మూడు రోజుల తర్వాత రథోత్సవము మరియు గ్రామ గ్రామాభివృద్ధి కమిటీచే నిర్వహిస్తారు. ఈ జాతర తరతరాలుగా జరుగుతుంది, నిర్వహించడం జరుగుతుంది.
మళ్ళీ అవ్వ కోడలు.
PhonePe.
సాయం సంధ్య సమయం మించిపోతుంది. స్వామివారిని దర్శించుకోవడానికి.
భక్తులు ఇంకను ఎవరైనా కట్టె కానుకలు చెల్లించేవారంటే త్వరపడండి. బీడీసీ సభ్యులందరూ సమాజమై ఉన్నారు ఇక్కడ.
గ్రామం అభివృద్ధి కావాలంటే గడ్డం మహేష్కు బ్యాట్ గుర్తు కోటేసి గెలిపిర్రి. గ్రామం అభివృద్ధి చేస్తా. ఊళ్ళో కోతులు లేకుండా, కోతులు ఉంటే కోతులు కొట్టి మరి గ్రామ పంచాయతీ చెప్తా. ఒక అర్ధ లేట్ అయినా కానీ చూద్దాం. ఇదే నా వాగ్దానం.